Hello friends, welcome to ELIP property. Friends, మన HI-TECH CITY లొకేషన్లో ఉన్న యశోదా హాస్పిటల్ పక్కల మనకు 100 ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి డెవలప్ చేసిన ఒక హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక బ్రాండ్ న్యూ 4 BHK flat అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది బ్రాండ్ న్యూ 4 BHK flat అండి. దీంట్లో కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించి బ్రాండ్ న్యూ ఫర్నిచర్ తోటి మనకి ప్రాపర్టీ అనేది సేల్కి పెట్టారు. ఎవరైతే HI-TECH CITY లొకేషన్లో దాని సరౌండింగ్ లొకాలిటీలో రెడీ టు ఆక్యుపై కండిషన్లో లగ్జరీ సెగ్మెంట్లో హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీలో 3 BHK కానీ 4 BHK flat కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది HMDA and RERA అప్రూవల్తో డెవలప్ చేసిన high rise gated community apartment project అండి. 12.3 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. అండ్ ఇందులో మనకు టోటల్ 7 టవర్స్ ఉంటాయండి. కంప్లీట్గా మనకు హోమ్ మొత్తం ఆటోమేషన్ చేశారండి. దానికి సంబంధించి మీకు కర్టెన్స్ అనేది చూడండి రిమోట్తో ఆపరేట్ చేస్తున్నారు. దాన్ని మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఫ్లాట్ వచ్చేసి మనకు కార్నర్ ఫ్లాట్ అండి, నార్త్ వెస్ట్ కార్నర్ యూనిట్. అందువల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా న్యాచురల్ వెంటిలేషన్ అనేది 100% ఏరియా కవర్ అవుతుంది. అండ్ ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ దగ్గర చూడండి ఇంటీరియర్ వుడ్ వర్క్ ఏ విధంగా చేశారో ఆ డిజైన్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ ఫ్లాట్కి మనకు నార్త్ సైడ్ ఓపెన్ స్పేస్ ఉంటుందండి, ఈస్ట్ సైడ్ ఓపెన్ స్పేస్ ఉంటుంది. అండ్ వెస్ట్ సైడ్ మనకు మెయిన్ ఎంట్రన్స్ ప్రొవైడ్ చేశారు. ఈ ఫ్లాట్ యొక్క టోటల్ బిల్ట్ ఏరియా మనకు 2928, 2928 అండి స్క్వేర్ ఫీట్ వచ్చేసి. 4 BHK flat, west facing main entrance. And ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ డీటెయిల్స్ అన్నీ మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాం. పూజాగది స్పేస్ మాత్రం మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి మనకు చేయించారండి. అండ్ ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ ఈ ఫ్లాట్ అనేది మనకు 35th ఫ్లోర్లో లొకేట్ అయి ఉందండి. 35వ ఫ్లోర్లో మనకి ఈ ఫ్లాట్ అనేది లొకేట్ అయి ఉంది. అండ్ కిచెన్కి సంబంధించిన స్పేస్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంది. దానికి సంబంధించిన interior wood work condition cover చేస్తున్నాను. అండ్ కిచెన్కి అటాచ్డ్గా మనకి యూటిలిటీ స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నానండి. HI-TECH CITY సైబర్ టవర్స్కి జస్ట్ మనకు ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉందండి. ఈవెన్ మనకి HITEC CITY metro station near బైగా ఉంటుంది. అండ్ మెయిన్ కమర్షియల్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుందండి. అండ్ ఈ ప్రాజెక్ట్కి 100 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది.
ఇందులో మనకు 50,000 స్క్వేర్ ఫీట్లో క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారండి. టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో మనకి 80% ఓపెన్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. అందువల్ల మనకు వెంటిలేషన్, లైట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. ఫ్లాట్ కూడా మన కార్నర్ యూనిట్ అవ్వడం వల్ల north and east side open space ఉందండి. అండ్ నార్త్ సైడ్ ఏదైతే బాల్కనీ ప్రొవైడ్ చేశారో ఆ బాల్కనీ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మనకు ఫ్లాట్కి ఎల్ షేప్లో మనకు బాల్కనీస్ కనెక్టివిటీ ఉంటుందండి. ఇక్కడ నార్త్ సైడ్ బాల్కనీ వచ్చేసి లివింగ్ ఏరియాకి కనెక్టెడ్గా ఉంది. ఈస్ట్ సైడ్ బాల్కనీ వచ్చేసి బెడ్రూమ్కి కనెక్టెడ్గా ప్రొవైడ్ చేశారండి. బాల్కనీ ఏరియా మొత్తం మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అండ్ ఇది ఇన్వెస్టర్ ఎవరైతే పర్చేస్ చేసుకున్నారో వాళ్ళ చాయిస్, పర్సనల్ నీడ్కి తగ్గట్టుగా ఇందులో ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారండి. వాళ్ళు వేరే లొకేషన్కి షిఫ్ట్ అవుతున్నందువల్ల ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. బ్రాండ్ న్యూ కండిషన్లోనే అండి. వాళ్ళు ఇందులో దిగలేదు, ఎవరు స్టే చేయలేదు ఈ ఫ్లాట్లో. బ్రాండ్ న్యూ ఫ్లాటే. ఇది బాల్కనీ స్పేస్. ఇది HMDA RERA అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి ఈ 4 BHK ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఇది మనకి ఈ ప్రాజెక్ట్లో టోటల్ 7 టవర్స్ ఉంటాయండి. ఈచ్ టవర్ వచ్చేసి మనకు 42 ఫ్లోర్స్ కన్స్ట్రక్షన్ చేసింది. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ 35th ఫ్లోర్లో లొకేట్ అయి ఉందండి. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు 3 కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. మీకు ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ బెడ్రూమ్కి మనకు attached washroom and attached balcony provide చేశారండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. వాష్రూమ్ కూడా మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. ఈ బాల్కనీ ఏరియాని కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడండి, మనకి ఇది కూడా మనకు రిమోట్గా ఆపరేట్ చేయొచ్చు. కంప్లీట్గా హోమ్ ఆటోమేషన్ అండి. ఈవెన్ వాష్రూమ్స్లో కూడా మనకు సెన్సార్ లైటింగ్ ఇచ్చారు. మనిషి మూమెంట్ని బట్టి ఆటోమేటిక్గా లైట్స్ ఆన్ ఆఫ్ అవుతాయి ఇందులో. అండ్ ఈ బెడ్రూమ్కి కనెక్టెడ్గా ఉన్న బాల్కనీ స్పేస్ కవర్ చేస్తాను. ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి మనకు ఈ గేటెడ్ కమ్యూనిటీ ఇన్సైడ్ వ్యూ అండి. ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ వ్యూ వస్తుంది. అండ్ టవర్స్కి టవర్స్కి సెట్ బ్యాక్స్ ఏ విధంగా అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారో మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నానండి. లొకేషన్ పరంగా, ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ పరంగా 100% ఈ వీడియోలో కవర్ చేస్తాను. అండ్ డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కూడా మన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మీకు ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ కవర్ చేశాను. అండ్ ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంది. కంప్లీట్గా మనకు ఫ్లాట్ మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉందండి. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఇచ్చారు. డ్రెస్సింగ్ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. షవర్ ఏరియా వచ్చేసి మనకు పార్టీషన్ చేశారండి. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను.
వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మీకు ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇందులో మనకు కామన్ వాష్రూమ్ లేదా పౌడర్ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ కవర్ చేస్తున్నాను. మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ మాత్రం చాలా బాగా చేయించారండి. ఈ డ్రెస్సింగ్ యూనిట్కి సంబంధించిన glass storage space and master బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. గ్లాస్ పార్టిషన్తో మనకు సపరేట్ షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ వచ్చేసి మనకు western option wall mounted provide చేశారండి. అండ్ మీకు ఎంతసేపు 3 బెడ్రూమ్స్ అనేది వీడియోలో కవర్ చేశాను. నెక్స్ట్ మనకు ఫోర్త్ రూమ్ అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇక్కడ విండోస్ని కవర్ చేస్తూ బెడ్రూమ్కి సంబంధించి దానికి తగ్గట్టుగా ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది ఈ విధంగా చేయించారండి. అందులో మనకు విండో కవర్ చేసే సంబంధించిన యూనిట్ అనేది మాస్టర్ బెడ్రూమ్లో లొకేట్ అయి ఉంది. అది మీకు ఈ వీడియోలో క్లియర్ కవర్ చేస్తున్నాను. ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫర్నిచర్ అంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. ఇప్పటివరకు మీకు drawing area, living area, kitchen, bedrooms అన్నీ ఆల్మోస్ట్ కవర్ చేశాను. బాల్కనీ స్పేస్ కూడా మీకు వీడియోలో కవర్ చేశానండి. ఇది ఫోర్త్ రూము. యాక్చువల్గా దీన్ని ఆఫీస్ స్పేస్ లాగా వీళ్ళు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారు వాళ్ళ పర్సనల్ చాయిస్ తగ్గట్టుగా. ఎవరైతే పర్సనల్ వర్కింగ్ స్పేస్ ఎవరైతే రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళకి ఈ రూమ్ అనేది చాలా వరకు ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందండి. ఇన్ కేస్ మీ నీడ్ దానికి తగ్గట్టుగా లేకపోతే ఈ టేబుల్స్ రిమూవ్ చేసి మీరు దీన్ని బెడ్రూమ్గా కవర్ చేసుకోవచ్చు, కన్వర్ట్ చేసుకోవచ్చు. దానికి వాష్రూమ్ మాత్రం కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. 4 బెడ్రూమ్స్లో 3 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఒక బెడ్రూమ్కి మాత్రం మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఉంది. అది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ వైజ్గా చూసుకుంటే మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఈ ఫ్లాట్కి సంబంధించి ల్యాండ్ షేర్ వచ్చేసి 46 స్క్వేర్ యార్డ్స్ అండి. 46 గజాలు ప్రొవైడ్ చేశారు. HI-TECH CITYలో ఈ ఫ్లాట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. Thank you so much for supporting us.